idtv మన ఉనికి మన వాణి.
మన భారతీయ సంస్కృతిలో నదులు దేవతల వంటివి. వాటికి కృతజ్ఞత తెలిపే పవిత్ర సందర్భమే పుష్కరాలు. ఇప్పుడు మన ముందుకు వస్తున్నది అంతర్వాహినిగా ప్రవహించే సరస్వతి నది పుష్కరాలు. పన్నెండు నదులకు పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే ఈ పవిత్ర క్షణాలు అత్యంత విశిష్టమైనవి. ఈ నెల పదిహేను నుండి ఇరవై ఆరు వరకు జరిగే సరస్వతి పుష్కరాల కోసం దేశవ్యాప్తంగా భక్తులు సన్నద్ధమవుతున్నారు. ఈ పుష్కరాల ప్రాముఖ్యత ఏమిటి? సరస్వతి నది జన్మస్థానం ఎక్కడ? తెలంగాణలోని కాళేశ్వరంలో ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి? ఈ విశేషాలన్నీ తెలుసుకుందాం. భారతదేశంలో నదులకు ప్రత్యేక స్థానం ఉంది. వాటిని కేవలం నీటి వనరులుగానే కాకుండా దేవతలుగా భావిస్తారు. పుష్కరాలు ఈ నదులకు కృతజ్ఞతలు తెలిపే ఒక ప్రత్యేకమైన పండుగ. బృహస్పతి ఒకానొక రాశిలోనికి ప్రవేశించినప్పుడు ఒక్కో నదికి పుష్కరాలు వస్తాయి. అలా పన్నెండు ప్రధాన నదులకు పన్నెండేళ్లకు ఒకసారి ఈ పవిత్ర సమయం వస్తుంది. ఈ పన్నెండు నదుల్లో సరస్వతి నదికి ఒక ప్రత్యేకత ఉంది. అది మిగిలిన నదుల్లా కనిపించకుండా అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ఋగ్వేదం మరియు పురాణాల్లో సరస్వతి నది యొక్క ప్రాముఖ్యత ఎంతో గొప్పగా చెప్పబడింది. పవిత్రమైన సప్త నదుల్లో సరస్వతికి విశిష్ట స్థానం ఉంది. అందుకే స్నానం చేసేటప్పుడు గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, హిందూ, కావేరీ నదులను తలచుకోవడం పుణ్యప్రదమని పెద్దలు చెప్తున్నారు. బృహస్పతి మిథున రాశిలోనికి ప్రవేశించేటప్పుడు సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. ఈ సంవత్సరం మే పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు పన్నెండు రోజుల పాటు ఈ పవిత్రమైన పుష్కరాలు జరగబోతున్నాయి. సరస్వతి నది జన్మస్థానంగా భావించే ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ సమీపంలోని మానా గ్రామంలో ఉన్న పుష్కర స్నానాల కోసం విస్తృతమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. సరస్వతి నది అలకనంద నదికి ఉపనదిగా చెప్తారు. కేశవ ప్రయాగ్ వద్ద ఈ రెండు నదులు కలుస్తాయని విశ్వసిస్తారు. అంతేకాకుండా సరస్వతి నది అంతర్వాహినిగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్లో, గుజరాత్లోని సోమనాథ్లోని త్రివేణి సంగమంలో మరియు రాజస్థాన్లోని పుష్కర్లో కలుస్తుందని నమ్ముతారు. ఈ ప్రాంతాల్లో కూడా పుష్కరాలు నిర్వహిస్తారు. తెలంగాణలో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరం సరస్వతి నది పుష్కరాలకు సిద్ధమవుతుంది. గోదావరి, ప్రాణహిత మరియు సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో పుష్కర స్నానాల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. కాళేశ్వరంలోని ప్రస్తుత ఘాట్ను దాదాపుగా ఎనభై ఆరు మీటర్ల వెడల్పుతో విస్తరించి కొత్త ఘాట్ను నిర్మించారు. ఈ నూతన ఘాట్ పైన పదహారు అడుగుల ఎత్తైన సరస్వతి అమ్మవారి రాతి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. పుష్కరాలు జరిగే పన్నెండు రోజులు నదికి హారతి ఇవ్వడానికి ప్రత్యేకంగా హారతి ప్లాట్ఫామ్లను కూడా ఏర్పాటు చేశారు. ఇంతకుముందు విఐపి ఘట్గా పిలిచే ఈ ప్రాంతాన్ని ఇకపై సరస్వతి ఘట్గా నామకరణం చేశారు. అలాగే మానాల సరస్వతి నది జన్మస్థలం వద్ద కూడా భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు.
భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పుష్కర స్నానాలు ఆచరించేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. సరస్వతి పుష్కరాలు ఒక పవిత్రమైన సందర్భం. ఈ సమయంలో నదిలో స్నానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.